సర్వీసెస్ అనేవి ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి, కానీ ప్రభుత్వం తరఫున రిటైర్మెంట్ మాత్రం ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది పిల్లలకి మంచి విద్యని బోధించి ఈరోజు రిటైర్డ్ అవుతున్నటువంటి నా మిత్రుడు జీవరత్నానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నిజంగా సర్వీస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ రోజు వరకు ఎంతో మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి ఘనత మీకు దక్కుతుంది. ఒక మాటలో చెప్పాలంటే అంబేద్కర్ ఆశయాల్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ టీచర్స్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి అని ఎన్నో నినాదాలు చేయడం జరిగింది. దాన్ని విద్యార్థులకు బోధించినటువంటి ఘనత ఈ టీచర్స్ గా దక్కుతుంది. కాబట్టి నిజంగా ఉపాధ్యాయులు అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళే వారిలో ముందంజలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. లేకపోతే.